హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో చేపల వేపుడు చాలా సింపుల్గా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ చేప ఫ్రై చాలా బాగుంటుందండి. అసలు మనం చేప అలా వేయించినా సరే ఎక్కడా కూడా విరగకుండా లోపలి వరకు చక్కగా ఫ్రై అయిపోతుంది. అది కూడా చాలా తక్కువ ఆయిలే వేసి మనం ఈ ఫిష్ ఫ్రై చేసుకోబోతున్నామండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎంతో రుచికరమైన ఈ చేపల వేపుడు ప్రాసెస్ చూసిద్దామా? ముందుగా దీనికోసం నేను ఇక్కడ 2 నల్ల రేగండి చేపలు తీసుకున్నానండి. ఈ చేపలు వెయిట్లో వచ్చేసి అరకిలో వరకు ఉంటాయండి. సైజ్ వచ్చేసి నా అరచేతి అంత ఉందన్నమాట. వీటిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. నేను చేపలు చక్కగా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేశాను. లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇలా క్లీన్ చేసుకున్న ఫిష్ని మనం ఒక నైఫ్ తీసుకుని ఇలా చిన్నగా సన్నగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా సన్నగా ఘాట్లు పెట్టుకుంటేనే మనకి లోపలి వరకు మసాలా అంతా పట్టి చక్కగా తినేటప్పుడు చప్పగా లేకుండా రుచి చాలా బాగుంటుంది. చూసారా, చేపకి మనం ఈ మాత్రం ఘాటులు పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. మిగతా చేపలు కూడా చక్కగా ఇలా ఘాట్లు పెట్టేసుకుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు దీనికి కావాలన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఓ ఇంచు అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని లేదా మిరియాల పొడి వేసుకుని కాస్తంత నీరు చిలకరించి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మరసం పిండుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇలా మసాలా అంతా కూడా చక్కగా నిమ్మరసంలో కలిసేంత వరకు ఒకసారి గరిటతో కలిసించేసుకొని మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కల్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా చేప ముక్కలకి మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, లోపలి వరకు పట్టే వరకు రుద్ది రుద్ది మసాజ్ చేసుకుంటే చక్కగా తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్వరగా మసాలా పట్టేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కాస్త హీటెక్కిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది ఒక 5 నిమిషాల పాటు మీడియం కంటే కాస్త తక్కువ పెట్టుకుని మూత పెట్టేసుకున్నారంటే ఒక సైడ్ చక్కగా వేగిపోతుందండి. మీరు ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది, లోపలి వరకు కుక్ అవ్వదనమాట. చూడండి, చూపిస్తాను. చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు రెండవ సైడ్ కూడా తిప్పేసుకొని సేమ్ ప్రాసెస్ మీరు రిపీట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు చేప ముక్క కనుక ఫ్రై అవ్వకుండా తిప్పడానికి ట్రై చేస్తే విరిగిపోతుందని గుర్తుంచుకోవాలి. చివరిగా కాస్తంత కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది కదా. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.